అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు పదకొండు మంది. ఆ పదకొండు మందిలో పార్టీ తరపున స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రాంగ్గా ఫాలో అవుతున్న వాళ్ళు, పార్టీలో లాయల్గా నమ్మకంగా ఉన్నవాళ్ళు ఐదుగురు మాత్రమే. మిగిలిన వాళ్ళలో ఒక ఐదుగురు, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడితే ఉన్న ఐదుగురులో ఎవరు ఎప్పుడు పార్టీ మారతారో తెలియదు. అడుగడుగున భయం, అడుగడుగున అభద్రతాభావం. ఎందుకంటే వాళ్ళకున్న వ్యాపారాలు, వాళ్ళకున్న వ్యక్తిగత అవసరాలు, వాళ్ళకున్న కేసులు, వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళ గతంలో చేసిన పాపాలు, ఇవన్నీ కూడా వాళ్ళకు వెంటాడుతాయి. కాబట్టి ఎనీ టైం బీజేపీ చిటికేస్తే లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చిటికేస్తే వెళ్ళిపోవడానికి రెడీగా ఐదుగురు ఉన్నారు. అయితే వీళ్ళకి అవసరం లేదు. ఆల్రెడీ నూట అరవై నాలుగు మంది ఉన్నప్పుడు ఆ పదకొండు మందిని కూడా ఉంచకపోతే ఎలా? తీసేసుకుంటే వీళ్ళకి బ్యాడ్ నేమ్. పైగా నియోజకవర్గాల్లో లేనిపోని గొడవలు. ఆల్రెడీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన మధ్య సఖ్యత కుదరట్లా అక్కడక్కడ. అక్కడ మళ్ళీ వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు వచ్చారనుకో, ముక్కోన పోటీ అయిపోద్ది. ఒకే వర్గంలో ముక్కోన పోటీ అయిపోద్ది. అది వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఎమ్మెల్యేలను ఎవరిని తీసుకోవడానికి సిద్ధంగా లేరు. అయితే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేల్లో ఒక నలుగురు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ఆయన వైఖరి నచ్చట్ల, ఆ వే ఆఫ్ పాలిటిక్స్ నచ్చట్ల, పొలిటికల్ విధానాలు నచ్చట్ల, పొలిటికల్ నిర్ణయాలు నచ్చడం లేదు ముఖ్యంగా. ఎందుకంటే వైసీపీలో కూడా కాస్త ఆలోచించే వాళ్ళు, మంచి చెడు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ప్రజాభిప్రాయానికి దగ్గరగా ఉన్నవాళ్ళు, తప్పుని తప్పుగా చెప్పేవాళ్ళు ఉంటారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానమే, పార్టీ అంటే అభిమానమే, కానీ పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలు వాళ్ళకి నచ్చట్ల, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న పొలిటికల్ దారి వాళ్ళకి నచ్చట్ల. అందుకని ఏం చేయాలో అర్థం కావట్లే. అసలు అసెంబ్లీకి రావాలి అని ఎమ్మెల్యేల్లో ఉందండి బలంగా. అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రశ్నోత్తరాల్లో ప్రశ్నలు అడగాలి, జీరో అవర్లో పట్టుకోవాలి. ఒకవేళ కూటమి వాళ్ళు హేళన చేస్తే బయటకు వచ్చేద్దాం, వాకౌట్ చేద్దాం, బాయ్కాట్ చేద్దాం, బయటకు వచ్చి అప్పుడు మాట్లాడదాం. ఇదిగో మేము అసెంబ్లీకి వెళ్ళాం, ఈ పాయింట్లు లేవనెత్తాం, వాళ్ళు మమ్మల్ని హేళన చేశారు, వాళ్ళు మంది ఎక్కువ ఉన్నారు, మమ్మల్ని మాట్లాడనివ్వలేదు, సో మేము బయటకు వచ్చాం. ఆ వాళ్ళు నూట అరవై నాలుగు మంది ఉన్నప్పటికీ మేము అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక మమ్మల్ని బయటకు పంపించారు, మా మైకులు కట్ చేశారు, సో మేము ప్రజల కోసం అసెంబ్లీకి వెళ్ళి ఇలా అయిపోయాం అని చెప్పడానికి వాళ్ళు వాళ్ళకి ఒక ప్లాన్ ఉంటుంది, ఒక సొల్యూషన్ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి భయం అసెంబ్లీకి వెళ్ళాలంటే. జగన్మోహన్ రెడ్డి గారికి మాట పడ్డానికి ఇష్టపడ్డా ఆయన. గతంలో చంద్రబాబు గారు అసెంబ్లీలో ఎన్నో అవమానాలు పడ్డారు. తన కుటుంబ సభ్యులను కూడా దారుణంగా వాళ్ళు మాట్లాడి కామెంట్ చేశారు, సైడ్ కామెంట్, రన్నింగ్ కామెంటరీ చేశారు. అది చంద్రబాబు నాయుడు గారికి తగిలి, ఇది కౌరవ సభ, నేను ఈ సభలో ఉండను, నేను ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానని శపథం చేసి ఆయన బయటకు వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఖచ్చితంగా అటువంటి అవమానాలు ఎదురైతే అవ్వచ్చు, చెప్పలేం. రాజకీయాలు అంత అంత క్లీన్గా ఏమీ లేవు. కాబట్టి టీడీపీ కూటమిలో కూడా ఆ నోటి దోల ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా హేళన చేస్తారో ఏమంటారో తెలియదు. అవన్నీ విని భరించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఓపిక లేదు, అంత శక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత సహనము ఓపిక జగన్ గారికి ఉండదు, తట్టుకోలేడు ఆయన.
పాపం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చినప్పటికీ ఆయనకు మొహమే లేవలేదు. ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు అయితే మొహం కూడా లేవలేదు, ఆయన పేరు కూడా ఆయన పలకలేకపోయాడు, గుర్తుందిగా అప్పుడు అందరికీ. సో జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేదు. ఆయన నిన్న కూడా ఓపెన్గా ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, I mean recorded press మీట్లో కూడా చెప్పాడు ఆయన, అసెంబ్లీకి మేము వెళ్ళము, మాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వెళ్తాము అని. కానీ అది కొంతమంది ఎమ్మెల్యేలకు అది నచ్చట్లా. వెళ్దాం, ప్రతిపక్ష నేత హోదాకి దీనికి లింక్ ఏంటి? అసెంబ్లీకి వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రతిపక్ష హోదాకి లింక్ ఏంటి? ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి, యూరియా సమస్యలు ఉన్నాయి, పంటలకు గిట్టుబాటు ధరలు లేవు, మెడికల్ కాలేజీల ఇష్యూ ఉంది, సీరియస్ బర్నింగ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లో అనేక తప్పులు జరిగాయి, వైఫల్యాలు ఉన్నాయి. ఈ వైఫల్యాలను అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని ఎండగడితే ప్రజల్లో వెళ్ళొచ్చు. సో ఎంతసేపు ప్రెస్ మీట్ల ద్వారా లేదా సోషల్ మీడియా పోస్టింగ్ల ద్వారా మన వాళ్ళే చూస్తారు తప్ప బయట వాళ్ళకు వెళ్ళట్లేదు, న్యూట్రల్ వర్గాలకు వెళ్ళట్లేదు, ఆలోచన పరులకు వెళ్ళట్లేదు. అలా వెళ్ళాలంటే అసెంబ్లీ సరైన వేదిక అని చాలామంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే చెప్తున్నా ఆయన వినట్ల. సీనియర్ నాయకులు చాలామంది చెప్తున్నా వినట్ల. అందుకే చివరికి ఒక నలుగురు ఎమ్మెల్యేలు విసిగిపోయి, బాబు మేము పార్టీలో ఉండం, ఎప్పుడు పార్టీ మారిపోతాం మాకే తెలియదు, అవతల వాళ్ళు గేట్లు ఎత్తితే మేము వెళ్ళిపోతాం, మా మా మీద మమ్మల్ని ఇంకా అడగొద్దు, భవిష్యత్తులో కూడా పార్టీ అధికారంలోకి రాదు, ఈయన ఇలాగే ఉంటే, ఇదే డెసిషన్స్ ఉంటే, ఇటువంటి రాంగ్ నిర్ణయాలు తీసుకుంటే మాత్రం రాదు, మేము కూడా ఉండమని తెగేసి చెప్పేశారంట. పార్టీలో ఇంటర్నల్గా ఈ డిస్కషన్ చాలా వైరల్గా ఉందన్నమాట. Thank you.